Litha's Passion World స్వాగతం అండి. నేను లలితారెడ్డి. ఈరోజు మీకు ఒక liquid fertilizer గురించి చెప్తాను. మొక్కలకు కూడా మనం జ్యూసులు తయారు చేసి ఇవ్వచ్చండి. అవి వాటికి ఎంతో పోషకాలను ఇస్తాయి, ఆరోగ్యంగా పెరిగేదానికి తోడ్పడతాయి. కాబట్టి ఈరోజు మనం మొక్కలకి మ్యాంగో జ్యూస్ ఇద్దామా? రండి చూడండి ఎలా ఇవ్వాలో చెప్తాను మీకు. చూడండి, ఇక్కడ చూపించండి. ఇది చూడండి, ఈ బకెట్లోకి చూపించు. ఇది మ్యాంగోస్ అండి, మ్యాంగో జ్యూసు. మ్యాంగోస్ చెడిపోతూ మరీ మెత్తబడిపోతుంటే నీళ్ళల్లో వేసామండి. ఆ పల్ప్ అంతా తీసుకొచ్చి నీళ్ళల్లో నానబెట్టి ఫిఫ్టీన్ డేస్ అయిందండి. ఈ విధంగా ఫిఫ్టీన్ డేస్ పైనే అయింది. రోజు ఇలా ఒకసారి పుల్లతో కలిపెడతా ఉండాలి, అంతే. ఇంకా దీంట్లో ఏమీ వేయలేదండి. వాసన కూడా చక్కగా పులిసిన వాసన వస్తుంది కానీ గబ్బు వాసన ఏం రాలేదు, చాలా బాగుంది వాసన. ఇప్పుడు దీన్ని డైల్యూట్ చేసి మనం మొక్కలకి ఇద్దాము. నేను వన్ is to three రేషియోలో ఇప్పుడు వీటిని డైల్యూట్ చేస్తాను. చూడండి, బకెట్లో నీళ్లు, ఇవి జ్యూస్ ఎక్కువగా ఉందండి, అందుకని నీళ్లు కలపాలి కాబట్టి తగ్గిస్తున్నాను. తగ్గించి నీళ్లు కలుపుతాము. చూడండి జ్యూస్ ఎలా ఉందో. కొన్ని తొక్కులు కూడా ఉన్నాయి, అవి ఏం పర్వాలేదు, డీకంపోజ్ అయిపోతాయి. చూడండి juice one is to three రేషియోలో కలుపుతాను నీళ్లు. సరిపోతుంది, నీళ్లు పట్టేస్తానండి మిగతా దానికి. ఇదిగోండి జ్యూసు. ఈ మ్యాంగో జ్యూస్లో ఏమీ కలపలేదండి, నీళ్లు మాత్రమే కలిపాము, ఫెర్మెంట్ చేసాము అంతే. ఇప్పుడు అరటి చెట్టుకు పోసేస్తున్నానండి. పెద్ద చెట్లకి ఎక్కువ పోయాలండి, చిన్న చెట్లకు కొద్దిగా పోస్తే సరిపోతుంది. ఇది చాలా పెద్ద చెట్టు కాబట్టి నాలుగు మొగ్గలు పోసేస్తున్నాను. తర్వాత ఇంకా అవసరమైన చెట్లకు అన్నిటికీ పోయాలండి. ఇవి మల్బరీ స్టెమ్స్ నేను గుచ్చిపెట్టినవి వేళ్ళు వచ్చేసినాయండి, వాటికి పోస్తున్నాను. ఇంకా అవసరమైన వాటికి అన్నిటికీ పోస్తానండి. ఇది జామ చెట్టు అండి.
ఇవి కలాంచి ప్లాంట్స్ అండి. ఇవి బాగా పెరిగితే డిసెంబర్ కల్లా చక్కగా చాలా పూలు పూస్తాయి. మొక్క బాగా పెరిగితే ఎక్కువ పూలు పూస్తాయండి. అందుకని వీటికి కూడా ఇస్తున్నాను. ఈ మధ్య వీటికి ఏమీ ఇవ్వలేదండి, అందుకని ఈరోజు ఇస్తున్నాను. అన్నిటికీ ఒకసారి ఇవ్వాలంటే సరిపోదు మనం చేసింది, అందుకని ఆల్టర్నేట్గా కొన్నిటికి కొన్నిటికి ఇస్తుంటాను. ఇవన్నీ కూడా అన్ని రంగుల్లో కలాంచి ప్లాంట్స్ అండి. చాలా రంగులు ఉన్నాయి. రెడ్, ఆరెంజ్, వైట్, ఎల్లో, ఇంకా పింక్, మజంతా అన్నీ ఉన్నాయండి వీటిల్లో. ఇంకా ఈ బుజ్జి బుజ్జి పాట్స్లో కొన్ని ఉన్నాయండి, వీటికి కూడా ఇస్తాను. ఇది ప్యాషన్ ఫ్రూట్ అండి, ఇంకా పెరగలేదు చెట్టు, అందుకని దీనికి కూడా ఇస్తున్నాను. పెరిగితే బాగా కాయలు కాస్తుంది ఇది. తర్వాత మిరప చెట్లు, వీటికి కూడా ఇచ్చేస్తున్నాను. తొక్కులు కూడా ఉన్నాయండి, అవి డీకంపోజ్ అయిపోతాయి, ఏం పర్వాలేదు. చాలా రోజులు పర్మనెంట్ అయినాయి కాబట్టి ఇబ్బంది లేదు. నా అవకాడో చెట్టుకు కూడా పోస్తున్నానండి. ఈ డబ్బాలో కూడా కొంచెం పోస్తే దీంట్లో ఉండే కిచెన్ వేస్ట్ అంటే తొందరగా పర్మనెంట్ అవుతుంది, డీకంపోజ్ అయిపోతుంది. అందుకని దాంట్లో కూడా కొంచెం పోసాను. ఈ సంవత్సరం పూత రావాలనుకుంటున్నానండి అవకాడోకి, అందుకనే కొమ్మలు కూడా కట్ చేయలేదు ఈ సంవత్సరం, ప్రూన్ చేయలేదు, పొడవుగా పెరగనీలే అని. ఇంకెత్తుకురా. ఇక్కడ అన్ని రకాల పండ్ల మొక్కలు ఉన్నాయండి. ఈ మల్బరీ వీటన్నిటికి ఇస్తున్నాను, అన్నిటికీ ఒక్కొక్క మగ్గు.
ఫోలియేజ్ మీద స్ప్రే చేసినా కూడా బాగా మంచిదండి, ఆకుల మీద. కానీ నేను స్ప్రే చేయట్లేదు, మొక్క మొదట్లోనే ఇచ్చేస్తున్నాను. పండ్ల చెట్లు అయిపోయినాయి. ఇంకా అటు వెళ్ళి ముందు పక్కకి వెళ్ళి కొన్ని మొక్కలు ఉన్నాయి, అక్కడ పోసేద్దాం. ఈ బోన్సాయిలకి ఇస్తున్నానండి. ఇప్పుడు అడీనియమ్స్ అన్నిటికీ కొద్ది కొద్దిగా ఇస్తాను. వీటికి పూలు బాగా వస్తున్నాయి, ఇప్పుడు ఇస్తే ఇంకా బాగా వస్తాయి. ఇవంతా అయిపోయింది, ఇంకా ఇచ్చేసాను. అమ్మో ఇక్కడ ఒక చెట్టు ఉందండి, పాపం దీనికి ఇవ్వాలి. ఇంకా పాటింగ్ చేయలేదు దాన్ని. ఇంకా ఇదిగోండి బ్రహ్మకమలం, ఇక్కడ ప్లుమేరియా ఉంది, దీనికి కూడా ఇచ్చేద్దాం. అయిపోయిందండి జ్యూస్. ఇంకా ఉంటే మొక్కలేమో చాలా ఉన్నాయి కానీ అన్నిటికీ సరిపోదు, ఒక్కొక్కసారి కొన్నిటి కొన్నిటికి ఇస్తుంటాను. ఇవి పీస్ లిల్లీస్, వీటికి ఇస్తున్నా కొద్దిగా.
అదండి, అన్ని మొక్కలకి అంటే సరిపోయిన వరకు ఇచ్చాను. జ్యూస్ ఉన్న వరకు ఇచ్చానండి మొక్కలకి కొన్నిటికి. అన్నిటికీ సరిపోదు ఇవ్వాలంటే, కొన్నిటికి కొన్నిటికి కొన్నిసార్లు ఇస్తుంటాను. అదండి మ్యాంగో జ్యూస్ కథ. ఈ మ్యాంగో జ్యూసు ఈ ఎండాకాలమే కదా దొరుకుద్ది. ఇప్పుడు మీకు కూడా ఇట్లా చెడిపోయినా మెత్తబడిపోయిన కాయలు ఉంటే వేస్ట్గా ప పడేయకుండా ఇట్లా నీళ్ళల్లో పది పదిహేను రోజులు నానబెట్టి మొక్కలకి ఇచ్చారంటే పూలు కాయలు బాగా వస్తాయండి. మీరు కూడా ఇలా చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో నాతో పంచుకోండి. ధన్యవాదాలు.